Hello guys, welcome back to our channel Sowji's world. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి చికెన్ కర్రీ అండి. అది ఇప్పుడు మీకు ఎలా చేయాలో నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ అయితే చికెన్ పీసెస్ని క్లీన్గా వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వాష్ చేసుకొని ఒక పక్కన పెట్టేయాలి. ఆ తర్వాత బాండీలో two tablespoon oil and biryani ఆకేసి fry చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇక్కడ. అలాగే ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాను ఫ్రెండ్స్. అది తాలింపులో వేసేసాను. వేసేసి వీటిని కూడా ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. Then next వచ్చేసి వన్ టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తాలింపులో వేసేయాలి ఫ్రెండ్స్. అది కూడా ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే అడుగంటిపోతుంది, అప్పుడు మాడిపోతుంది. మళ్ళీ చిల్లీస్ ఇట్లా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ చిల్లీస్ వేయాలి నెక్స్ట్ వచ్చేసి. ఈ చిల్లీస్ని కూడా బాగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు వేయాలి ఫ్రెండ్స్. వేసి దీన్ని కూడా ఫ్రై చేయాలి. ఆ తర్వాత అల్లం అండ్ వెల్లుల్లిని పేస్ట్ చేసుకొని ఓ పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. అది ఇప్పుడు మనం ఈ తాలింపులో వేయాలి. వేసి బాగా మిక్స్ చేయాలి. వన్ టేబుల్ స్పూన్ ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసిన ఈ తాలింపులో ఇంతకుముందు మనం చికెన్ పీసెస్ని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అది ఇప్పుడు ఈ తాలింపులో వేసేయాలి ఈ విధంగా. ఇలా ముక్కల్ని బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో చికెన్ మసాలా వేసేసుకున్నాం ఫ్రెండ్స్. చికెన్ మసాలాని వేసేసి బాగా ఫ్రై చేయాలి ఈ విధంగా. ఇప్పుడేమో గరం మసాలా వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇందులో మొత్తం బాగా కలిసేలా ఈ విధంగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్.
ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇప్పుడు మూత తీసిన కానీ ఈ విధంగా ఉడికేసిద్ది ఫ్రెండ్స్ మెత్తగా ఆవిరితో. One tablespoon salt friends. Salt వేసాక మొత్తం కలిసేలా తిప్పాలి ఫ్రెండ్స్ కూరని. అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్ కారం. కారం వేసేసుకుని ఇలా మొత్తం కలిసేలా కలపాలి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక ఈ విధంగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఉడికి అయిపోయిన తర్వాత కొత్తిమీర పుదీనా అలా వేసేసుకున్నాం ఫ్రెండ్స్ కూరలో. ఇది ఫైనల్ టచ్. అలా గార్నిష్ చేసుకొని అలా ముక్క నోట్లో పెట్టుకుంటే ఎలా ఉండిద్దో ఊహించండి ఫ్రెండ్స్ మీరు కూడా. సో గాయస్ చూసారు కదా, మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్. పక్కనున్న బెల్ ఐకాన్ కొడితే నేను పెట్టిన వీడియోస్ మీకు అప్డేట్స్లో వస్తాయి friends. And we love you. Bye guys.